రుద్రాక్ష యొక్క విషయాలు గురించి తెలుసుకుంటున్నాము. దానిలో రెండవ భాగం చూస్తున్నాము. కనీసం ఒక సంవత్సరమునకు ఒక్కసారైనా కానీ రుద్రాక్ష అధిష్టాన దేవత పూజ చేయించి మళ్ళీ ఆ రుద్రాక్షలు ధరించాలి. ఎల్లప్పుడూ కూడా రుద్రాక్ష మాల ధరించే వారు కనీసము సంవత్సరానికి ఒక్కసారైనా రుద్రాక్ష మాలకు మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము చేయించి ధరించినచో మంచి జరుగుతుంది. రుద్రాక్షలను బంగారము లేదా వెండితో చేయించి ఇంటికి తీసుకువచ్చిన పిదప శుభ్రపరిచి పంచామృతాలతో శుభ్రం చేసి ఆయా అధిష్టాన దేవతల యొక్క పూజా మందిరముకి తీసుకువెళ్ళి పూజ చేపించుకొని వచ్చిన ఫలితం బాగుంటుంది. రుద్రాక్షమాల ధరించవలసినటువంటి తిథులు కూడా కొన్ని ఉంటాయి. పౌర్ణిమ, త్రయోదశి, చతుర్దశి, మహాశివరాత్రి, మాస శివరాత్రి, కార్తీక మాసంలో వచ్చేటటువంటి ప్రతి ఒక్క సోమవారం కూడా శుభప్రదము.